పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్లో పలు కుల సంక్షేమ కాలనీల వెల్ఫేర్ అసోసియేషన్ సంఘాల కుటుంబ సభ్యులతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి, పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు, నియోజకవర్గ సమన్వయకర్త బండ్రు శోభారాణి, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ హాజరయ్యారు.
సభాధ్యక్షులు, ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి గారు, మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి సోదరిమణి మన అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా మాజీ రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కెఎం ప్రతాప్ గారు, పిసిసి జనరల్ సెక్రటరీలు భూపత్ రెడ్డి గారు, అదేవిధంగా వచ్చిందా పున్నారెడ్డి జ్యోత్స్నా శివారెడ్డి గారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులందరికీ, మహిళా సోదరుమణి జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. శోభమ్మ, మన నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా వచ్చినటువంటి కోఆపరేటివ్ ఉమెన్ చైర్మన్ అమ్మ శోభమ్మ గారికి, మీ అదేవిధంగా నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మరి ఇంతకుముందే ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా మహిళా సంఘాలతో కానీ సంక్షేమ సంఘాలతో కానీ మనం మీటింగులు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. నేను ఒకటే వేదిక మీద మా మహిళా సోదరుమణులు ఎక్కువ వచ్చారు కాబట్టి మహిళా సోదరుమణులకు ఒకటి ఏంటంటే, మనం ఎప్పుడు కూడా మహిళల కోసం కొట్లాడటం, సమాన హక్కులు కావాలని, మహిళలకు ప్రాతినిధ్యం ఉండాలి చట్టసభల్లో అని. మరి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఒక మహిళకు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మరి మహిళను ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మరి రాజకీయాలకు పెట్టింది పేరు. ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు ఈ నియోజకవర్గంలో మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి నాయకులు, మీకు అందుబాటులో ఉండేటువంటి నాయకులు కాబట్టి ఈ ప్రాంతం నుంచి మనము మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పోయిన ఎన్నికల్లో క్రిస్టియన్ ముస్లిం ఓట్లు మనకు చాలా దూరంగా ఉండే, కానీ ఈనాడు బీజేపీని దృష్టిలో పెట్టుకొని మైనార్టీ సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మహిళా సోదరులు కూడా అందరూ ఓటేసినట్టయితే ఈ నియోజకవర్గంలో 50,000కు తక్కువ మెజార్టీ లేకుండా మనం గెలిచేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈనాడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సీఎంగా మరి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం. మరి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి ఇవ్వాలంటే మరి 2,500 రూపాయలు మహిళలకు రావాలన్నా, 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి రావాలన్నా, 200 ఉచిత కరెంటు మీకు రావాలన్నా, మరి అదేవిధంగా 500 రూపాయలకు సిలిండర్ రావాలన్నా, మీకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే మీరందరూ కూడా ఎవరు ఓటేస్తే మీ సంక్షేమ కార్యక్రమాలు వస్తే ఆలోచన చేయండి. మరి ఈనాడు బీజేపీకో బీఆర్ఎస్కో ఓటేస్తే మరి మీకు సంక్షేమ కార్యక్రమాలు వస్తాయా? మన మహిళా సోదరుమని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరొక మహిళకు అవకాశం ఇచ్చింది. మరి మన పార్లమెంట్లో మన గొంతు వినిపించాలంటే మహిళకు అవకాశం ఇచ్చి ఈ ప్రాంతంలో మనం గెలిపించి పంపించినట్టయితే పార్లమెంట్లో మన బడ్జెట్ తీసుకురావడానికి, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి నిధులను మనకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే మీకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు అంతాయి. కాబట్టి తప్పకుండా వేయాలని.